ఈరోజు మన 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని భారతదేశమంతటా కుల, మత, ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరూ కలిసి ఈ స్వాతంత్ర ఉత్సవాల్ని జరుపుకుంటా ఉన్నాం. మనకు 78 సంవత్సరాలు అయితా ఉంది ఈ భారతదేశానికి బ్రిటిష్ వాడిని సాగనంపి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని, ఈ దేశంలో ఉన్న వనరుల్ని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చెందాలనేటువంటి ఆలోచనతోటి ఈ బ్రిటిష్ ప్రభుత్వ పాలకులకు వ్యతిరేకంగా అప్పుడు మన పెద్దలు స్వాతంత్ర ఉద్యమాన్ని నిర్వహించి అనేక మంది ప్రాణాలు కోల్పోయి తమ ఆస్తుల్ని, తమ సర్వస్వాన్ని ధారపోసి స్వాతంత్రం తీసుకొచ్చిర్రు. కానీ ఏమైంది, ఈ 78 ఏళ్లలో చూస్తే పెద్దగా బతుకులేం మారలే, పేదరికం ఏం తగ్గలే. పైగా ఈ 10-15 సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఒక మత విద్వేషాలని పెంచే పద్ధతుల్లో పాలకులు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ మత విద్వేషాల్ని పెంచి తమ సీట్ని కాపాడుకోవటం కోసం, తమ అధికారాన్ని కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పుడేమో ఈ దేశంలో ఉన్న వనరులన్నీ బ్రిటిష్ వాడు తీసుకుపోయిండు, కొల్లగొట్టుకుపోయిండు. ఇక్కడ మానవ వనరులను ఉపయోగించుకొని ఇక్కడ సంపదనంతా ఇంగ్లాండ్కు తీసుకుపోయిండు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఈ కాలంలో? మన సంపద అంతా, మనం చేసిన కష్టం కొద్ది మంది వ్యక్తులకు, టాటా, బిర్లా, అంబానీ, ఆదానీ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలకు ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని మన రక్తంతో, ప్రజల యొక్క రక్తంతో మనం కూడబెట్టుకున్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని ఈరోజు వాళ్లకు దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కులాలు, మతాలు వీటన్నిటికి వ్యతిరేకంగా అందరం మనం దీన్ని వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ఈరోజు మనకేమో కష్టానికి ఫలితం రావట్లేదు, కానీ ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఎంత కష్టం చేసినా రోజు ఇబ్బందులే. కాబట్టి కష్టానికి తగ్గ ఫలితం కోసం మనం పోరాటం చేయాలి. ఈ పెట్టుబడిదారులకు కట్టబెట్టే విధానాలకు వ్యతిరేకంగా పేదోడికి 4 రూపాయలు లోన్ ఇవ్వమన్నా, ఏదైనా సహకరించమన్నా డబ్బులు లేవంటున్నాయి ప్రభుత్వాలు. కానీ ఈ 5 సంవత్సరాల కాలంలో ఆదాని, అంబానీ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలకు 10 లక్షల కోట్ల రూపాయలు వాళ్లకు ఉచితంగా రుణాలు ఇచ్చి మాఫ్ చేసేసింది ప్రభుత్వం.
అంటే అదే 10 లక్షల కోట్లు గినక ఈ దేశంలో ఉన్నటువంటి పేదలందరికీ గినక ఇండ్లు కట్టియొచ్చు, హాస్పిటళ్ళు పెట్టొచ్చు, స్కూళ్ళు పెట్టొచ్చు. స్కూలు, హాస్టలు, ఇండ్లు ఉంటే పిల్లలు బాగా చదువుకుంటారు, ఆరోగ్యం కాపాడుకుంటారు, ఇంత కష్టం చేసుకొని ఇంట్లో వచ్చి హాయిగా పడుకోవచ్చు. కానీ కోట్ల మందికి ఇప్పటికీ ఉండటానికి ఇల్లు లేదు. అట్లాగే చేసుకుందామంటే పని లేదు. మంచి ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ హాస్పిటల్స్ లేవు, అంతా ప్రైవేట్ పరం చేశారు. కాబట్టి ఈ కార్పొరేట్ కంపెనీలని మనం ఎదిరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్వాతంత్ర ఉద్యమం, ఈ దినోత్సవం సందర్భంగా మనం మన హక్కుల కోసం కులాలకు, మతాలకు అతీతంగా అందరం కలిసి ఒక మాట మీద పోరాటం చేసి మన హక్కుల్ని కాపాడుకొని మనం ఈ స్వాతంత్ర ఫలాల్ని పొందాలని, ఆ రకంగా మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసుకున్న సందర్భంగా నాకు పిలిచినందుకు మీ అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ జయ.